ఎంత గొప్ప స్టార్లైనా వాళ్ళని గారు అని మాట్లాడతారా, గాడు అంటారా? అబద్ధాలు ఆడకుండా చెప్పండి. వాళ్ళకి గారు ఇస్తారా, గాడు ఇస్తారా? గాడేగా. సినిమా చెప్పుకునేటప్పుడు కూడా చిన్నప్పుడు, అరే అప్పుడు కరెక్ట్గా వస్తాడు రా వాడు, ఎవడురా వాడు, ఫలానోడు, ఆ గాడు, అంతేనా? గారు అంటారా, గాడు అంటారా? ఇంకా తగలబెట్టిన వాళ్ళ స్టార్లు ఎందుకు? అది కూడా ఒక తరమే. కానీ దేవుడు తన పరిశుద్ధులకి ఇచ్చిన గౌరవం చూడు. నీతి కిరీటం దర్శించిన పరిశుద్ధ పౌ పరిశుద్ధ పరిశుద్ధ పౌలు. అబ్బా, ఆనాడు నా దేవుని నిమిత్తం సిగ్గును అవమానమును లక్ష్య పెట్టక అన్నిటినీ ఆనందంతో సహించి విశ్వాసాన్ని కాపాడుకున్న పౌలు మహనీయునికి దేవుడిచ్చిన ఘనత అక్షయమైనది. అది ఇక్కడ ఉంది, రేపు అక్కడ కూడా ఉంది, అక్కడ ఉంది.
అక్షయమైనది. అది ఇక్కడ ఉంది, రేపు అక్కడ కూడా ఉంది, అక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది, అక్కడ ఉంది.
మరి మనం పోయి మరి మనం ఆగుతాం అయింది.
మరి మనం పోయి మరి మనం ఆగుతాం.
ఇక రేపు ఏసై రాకముందు పరదైసుకు పోతే గొడవ అక్కడ, పౌలు గారు ఎక్కడ, పౌలు గారు ఎక్కడ అని చూడకుండా ఆగుతామా? నా దేవుడిచ్చే ఘనత అలా ఉంటది. నవ్వనిచ్చి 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 నవ్వేవాళ్ళ నవ్వనిచ్చి ఎగతాళి చేసేవాళ్ళని చైనిచ్చి చైనిచ్చి ఒక్క ఒక్క కోటింగ్ ఇస్తే ఆ మూతులన్నీ వంకర్లు పోతాయి, మన తల పైకెత్తబడిద్ది. నవ్వే మూతులన్నీ వంకర్లు పోతాయి, హేళన చేసి అపహాస్యం చేసే మోకాలన్నీ చిన్నపోతాయి. అవమానం పొందిన తన బిడ్డ తల నా దేవుడు ఎత్తుతాడులే, నువ్వు తల ఉంచుకునే అవసరం లేదు, నేనున్నా నీకు అంటాడు ఆయన. ఎందుకు తల దించావు? నేనున్నా నీకు, తలెత్తో తలెత్తో, నిన్నన్న తలలు దించాలి, నేను హేళన చేసిన తలలో దించాలి, తల వంచాలి, నేను నీకు తోడలే అంటాడు. కొద్దిగా ఓపిక పట్టాలంతే మనం.